ఏజెన్సీ ప్రాంతాల్లో ఈవినింగ్ అయ్యేటప్పటికి మీకు చెప్పాను ఎంత కోలాహలంగా ఉంటుందా అని. చూసారా ఏజెన్సీ ప్రాంతం పిల్లలు ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. దగ్గర దగ్గరగా నాలుగు గంటలకు మొదలు పెడతారు, చీకటి పడేదాకా. ఓకేనా, ఎలా చక్కగా ఏజెన్సీ ప్రాంతం పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. మీకు ముందే చెప్పాను కదా, ప్రతి ఏజెన్సీ గ్రామాల్లో రామాలయం, చర్చ్ ఈ రెండాటితో పాటు కంపల్సరీగా vallyball కోర్టు ఉంటుంది. ఇక్కడికి వచ్చే పెద్ద పెద్ద నాయకులు వీళ్ళకి కోర్టుకు సంబంధించిన నెట్లు ఇవ్వటం కానీ లేదా బాల్ ఇవ్వటం కానీ ఇలా చక్కగా చేస్తూ ఉంటారు. చూడండి చక్కగా పిల్లలు ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. అక్కడ చూసేవాళ్ళు కొంతమంది, ఆడేవాళ్ళు కొంతమంది. ఒక రెండు నెట్లు ఉన్నాయి అన్నమాట ఇక్కడ. చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. చక్కగా ఎంకరేజ్ చేయడానికి ఊరంతా కూడా అది అలా బళ్ళు వేసుకుని వచ్చి అలా ఊరంతా కూడా చక్కగా కూర్చొని చూస్తూ ఉంటారు. ఎంత ఆనందం! చక్కగా ఆడవాళ్ళు కూడా, మగవాళ్ళనే కాదు ఆడవాళ్ళు కూడా అలా చూస్తూ ఉంటారు. చూసారా ఫ్రెండ్స్ ఏజెన్సీ ప్రాంతాలు ఈవినింగ్ ఎలా ఉంటుందో. మార్నింగ్ అంతా కూడా చక్కగా పనిలోకి వెళ్తారు, చక్కగా పనులు చేసుకుంటారు, ఆ ఉపాధి పనికి వెళ్తారు. ఉపాధి పని నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకుండే పర్సనల్ పనులు, కొన్ని కొన్ని పనులకు వెళ్తారు. అలా పనులకు వెళ్ళి చక్కగా నీట్గా సాయంత్రం నాలుగైదేపటికి అందరూ కూడా ఇలాగా కోర్టు దగ్గర చేరతారు. చూడండి మా మాస్టర్ కూడా ఒకటి ఇదిగో చూసారు, అందులో జాయిన్ అయిపోయాడు. అందులో జాయిన్ అయిపోయి చక్కగా ఎలా ఆడుకుంటున్నాడు అంటే చూస్తే ఎంతో అందంగా కనిపిస్తుంది అనమాట. చక్కగా యాక్టివ్గా బాడీ చక్కగా నిద్రపడుతుంది హాయిగా. చూసారు ఫ్రెండ్స్, ఇలా ఈవినింగ్ ప్రతిసారి కూడా ఎవరో ఒకరు ఏదో ఒక ఆటలు ఆడుకోండి, కనీసం వాకింగ్ అయినా చేయండి. సిటీస్లో అవి లేకే కదా. బాగా సూపర్గా కొట్టాడు కట్ట బాబు. చూసారా ఫ్రెండ్స్, బాలు ఎల్లో షర్ట్ అతని దగ్గర బాల్ ఉంది. ప్రస్తుతం అతను సర్వీస్ చేస్తున్నాడు. టూ లవ్ అట. అదిగో సర్వీస్ చేస్తున్నాడు చూడండి, అదిగో సర్వీస్ వెళ్ళింది అవతలకి. అతను కట్ అబ్బా కట్ట కొట్టాడు, సూపర్ ఎక్సలెంట్ దిగింది. వాళ్ళకి పాయింట్ వచ్చిందన్నమాట. ఇప్పుడు సర్వీస్ వెళ్తుంది వాళ్ళకి. ఇప్పుడు చూడండి వాళ్ళకి సర్వీస్ వెళ్ళింది. అదిగో సర్వీస్, ఓకే ఓకే, ఓ వాళ్ళకి పాయింట్ వచ్చింది. అవతల పోయింది కాబట్టి అవతల పాయింట్. ఇలాగా ఫిఫ్టీన్ పాయింట్స్కి ఆట ఆడటం జరుగుతూ ఉంటుంది. చక్కగా పిల్లలందరూ కూడా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటారు. చూడండి ఆట కొద్దిగా మన దగ్గరికి వెళ్ళి చూపిస్తా ట్రై చేస్తాను. ఇక్కడనే కాదు ప్రతి ఊర్లో కూడా సేమ్ ప్యాటర్న్, ప్రతి ఏజెన్సీ గ్రామాలు ఈ టైంలో same pattern. Okay, nice, good good good, excellent. చూసారు ఫ్రెండ్స్, ఆటలు కూడా ఆడుతాం. అక్కడ చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు, ఇక్కడ పెద్ద పెద్దోళ్ళు మీద. ఇదేమి మనీ వేసుకునేమి కాదు, మామూలుగా క్యాజువల్గా చక్కగా ఆడతా ఎంజాయ్కి, అదేవిధంగా ఫిట్నెస్ కోసం, బాడీ ఫిట్నెస్ కోసం ఆడేటువంటి ఆట. Wow nice.
Yes, wow wow, super nice. A shit. Okay friends, చూసారా vallyball అనేది? వావ్, బాబా బా నైస్ షిట్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఏజెన్సీ గ్రామాల్లో నిత్యం ఎవ్రీ సాయంత్రం కూడా వాతావరణం చక్కగా ఉన్నప్పుడు జరిగేటువంటి, ఓకేనా, డైలీ జరిగేటువంటి ఇది. ఏదైనా వర్షం పడితే తప్ప డైలీ కూడా ఆడుకుంటారు ఇట్లానే. ఫ్రెండ్స్, మీరు కూడా చక్కగా ఎంజాయ్గా బాడీ ఫిట్నెస్ కోసం ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆటలాడండి. రాకపోతే నేర్చుకోండి, పెద్ద విషయం ఏం కాదు కదా. చదువు అంటే కొద్దిగా చదవడానికి కష్టమేమో, ఆటే కదా, ఆడడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. చూడండి, బాబు చిన్నగా ఉన్నాడు చూస్తాక, కానీ కట్టలు ఎంత ఫాస్ట్గా కొడుతున్నాడు. ఓకేనా, వెరీ గుడ్ boys. ఓకేనమ్మా, yes, bye, thank you, thank you boys, thank you.